Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC 2025కి సంబంధించి చాలామంది ఒకవేళ జాబ్లో జాయిన్ అయితే ఎస్జిటికి సంబంధించి ఎంత శాలరీ ఉంటుంది, స్టార్టింగ్ శాలరీ ఎంత ఉంటుంది, అటువంటి క్వశ్చన్స్ అయితే కొంతమంది అడగడం జరిగింది. దాన్ని ఉద్దేశించుకొని నేను ఆల్రెడీ ఎస్జిటికి సంబంధించి మాస్టర్ స్కేల్స్ అవన్నీ కొన్ని ఉంటాయి, అవన్నీ బేస్ చేసుకొని క్లియర్గా ఎవరైతే ఎస్జిటిగా రీసెంట్గా కొద్ది రోజుల్లో జాయిన్ అవ్వబోతున్నారో వారికి సంబంధించి వాళ్ళు గ్రాస్ శాలరీ ఎంత ఉంటుంది, ఎంతెంత కటింగ్ అవుతుంది, ఫైనల్గా నెట్ శాలరీ వారి హ్యాండ్కి ఎంత వస్తుంది, అటువంటి విషయాలన్నీ కూడా డీటెయిల్డ్గా మనం ఈ వీడియోలో అయితే చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇక్కడ అబ్జర్వేషన్ చేస్తే ఎస్జిటి శాలరీ పర్టికులర్స్ గురించి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇది దేన్ని బేస్ చేసుకొని చెప్పడం జరుగుతుంది అంటే పిఆర్సీ 2022కి సంబంధించి ఈ పిఆర్సీ ప్రకారంగా మాస్టర్ స్కేల్ ఎస్జిటికి సంబంధించి 32,670 నుండి 1,01,970 వరకు ఉంటుంది. అంటే దీని అర్థం ఏమిటి అంటే ఇప్పుడు జాయిన్ ఎవరైతే అవుతారో ఎస్జిటి వాళ్ళు, వాళ్ళకి బేసిక్ 32,670 రూపాయలు ఉంటుంది. ఎవరైతే ఇప్పుడు రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళ తాలూకా ఎస్జిటిగా రిటైర్ అవుతారో వాళ్ళ తాలూకా బేసిక్ ఇప్పుడు ఎంత ఉంటుందంటే 1,01,970 ఉంటుంది. ఇది పిఆర్సీ పే రివిజన్ కమిషన్ అనేది ప్రతి ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి వేయటం అయితే జరుగుతుంది. దాని ప్రకారంగా మన శాలరీ తాలూకా ఈ మాస్టర్ స్కేల్ కానీ మన శాలరీ తాలూకా వివరాలు కానీ ఇవన్నీ మనకి పెరగడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అంతా కూడా పిఆర్సీ 2022కి సంబంధించింది. మనకి స్టార్టింగ్ నేను ఏం చెప్పాను, మాస్టర్ స్కేల్లో 32,670 అని చెప్పాను. అదే స్టార్టింగ్ ఎవరైతే ఎస్జిటికి జాయిన్ అవుతారో వాళ్ళకి అది బేసిక్ అవుతుంది. ఎంత? 32,670. మరి డిఏ ఇప్పుడు ఎంత ఉందనంటే డిఏ పర్సంటేజ్ ఎవ్రీ 6 మంత్స్కి పర్సంటేజ్ అనేది కొంత పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ 33.67% అయితే డిఏ ఉంది. ఇక్కడ మనకి ఈ పర్సంటేజ్ దేని మీద వేయాలి? బేసిక్ మీద వేయాలి. అంటే మనకి ఏది యాడింగ్ అయినా కూడా ఇప్పుడు ఐఆర్ కానీ డిఏ కానీ హెచ్ఆర్ఏ కానీ ఇటువంటివన్నీ కూడా మనం దేని మీద యాడింగ్ చేయాలి? బేసిక్ మీద యాడ్ చేయాలి. ఇప్పుడు 33.67% డిఏ అనేది దేని మీద? బేసిక్ మీదే. కాబట్టి బేసిక్ ఎంత మనకి? 32,670. అందులో 33% అనేది ఎగ్జాక్ట్గా ఎంత అవుతుందంటే 11,000 అవుతుంది. ఇది మనకి డిఏ అవుతుంది. ఆ తర్వాత హెచ్ఆర్ఏ, ఇక్కడ నేను ఇంతకు ముందు ఒక వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఏంటి హెచ్ఆర్ఏ అనేది అక్కడ ఏరియా బట్టి మారుతూ ఉంటుంది. 16%, 12, 10 ఆ విధంగా మూడు రకాల హెచ్ఆర్ఏలను ఉంటాయి. ఇక్కడ నేను 10% హెచ్ఆర్ఏగా తీసుకున్నాను. అప్పుడు 10% అన్నానంటే ఈ పర్సంటేజ్ ఏదైనా కూడా మనకి బేసిక్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ హెచ్ఆర్ఏ 10% బేసిక్ మీద, అంటే బేసిక్ 32,670లో 10% అంటే ఎంత అవుతుంది? 3,267. ఈ బేసిక్, డిఏ, హెచ్ఆర్ఏ ఇవన్నీ కలిపితే మనకి గ్రాస్ శాలరీ అవుతుంది. ఆ గ్రాస్ శాలరీ ఎంత అవుతుందంటే టోటల్ చేస్తే 46,937 రూపాయలు అవుతుంది. ఇది ఎవరికి సంబంధించింది? ఎస్జిటికి సంబంధించి గ్రాస్ శాలరీ ఎంత అందుకుంటాడంటే ఇప్పుడు జాయిన్ అయినటువంటి వాడు 46,937 అందుకుంటాడు. మరి అంతా మనకి కటింగ్ అంతా మనకు వచ్చేస్తుందంటే రాదు. ఇందులో నుంచి కొంత అమౌంట్ కటింగ్ అయితే అవ్వడం జరుగుతుంది. కటింగ్ అవ్వగా మనకి హ్యాండ్కి అందులో నుంచి కొంత అమౌంట్ తగ్గుతూ వస్తుంది. మరి ఎంత అమౌంట్ తగ్గుతుంది అంటే అవే మనకి డిడక్షన్స్గా చెప్పుకోవచ్చు.
ఇక్కడ చూస్తే APGLI అని ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ అని అంటారు APGLI. ఇది మనము ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా కట్టవలసిన అవసరం అయితే ఉంటుంది. ఇది ఎంత మనకి ఇప్పుడు 1300 అనేది ఉంది, అంటే 1300 అనేది ఈ గ్రాస్ శాలరీ నుంచి కటింగ్ అవుతుంది. అలాగే CPS, ఇప్పుడు మనం 2004 తర్వాత ఎవరెవరైతే ఎంప్లాయీస్గా జాయిన్ అవుతారో వాళ్ళందరూ కూడా CPSలోకి కదా వస్తారు. ఆ CPS అనేది కొంత అమౌంట్ మనకి గ్రాస్లో నుంచి కటింగ్ అవుతుంది. మరి ఎంత కటింగ్ అవుతుంది అంటే బేసిక్లో నుంచి 10%, డిఏలో నుంచి 10%. మనకి బేసిక్ ఎంత చెప్పాము, 32,670, ఇందులో నుంచి 10%. అలాగే డిఏ ఎంత వచ్చింది మనకి ఇక్కడ 11,000. అంటే బేసిక్లో 10% అంటే 3,267, డిఏలో 10% అని అంటే డిఏ ఎంత 11,000, అందులో 10% అంటే 1,100. ఈ రెండు మొత్తం ఎంత అవుతుంది 4367, అంటే 4,367 రూపాయలు అవుతుంది కదా. ఈ 4,367 రూపాయలు CPSగా మనం చెప్పొచ్చు. ఈ CPS amount మనకు కటింగ్ అవుతుంది. ఇది ఎందుకు కటింగ్ అవుతుందంటే మనకి 4,367 రూపాయలు ఇప్పుడు కటింగ్ అవుతుంది కదా, ఇంతే అంటే ఇంతే అమౌంట్, ఇదే 4,367 రూపాయలు గవర్నమెంట్ కూడా ఆ నెలకి మీకు యాడింగ్ చేస్తూ ఇదంతా కూడా ఒక CPS account, PRAN అని అంటాం. ప్రాన్ అకౌంట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రాన్లోకి ఈ అమౌంట్ అంతా కూడా, అంటే నీది 4,367, నీతో పాటు గవర్నమెంట్ కూడా 4,367, టోటల్ చేస్తే ఎంత అమౌంట్ అవుతుందో ఆ అమౌంట్ అంతా కూడా ఎందులోకి వెళ్తుంది, ప్రాన్ అకౌంట్లోకి వెళ్తుంది. ఇదంతా మనకి రిటైర్మెంట్ అయినప్పుడు బెనిఫిట్గా మనం చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇంకా ఏం కటింగ్ అవుతాయంటే GIS, government insurance స్కీమ్గా మనం చెప్పొచ్చు. ఇది స్టార్టింగ్ ఎంత కటింగ్ అవుతుందంటే 30 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరైతే సీనియర్ అవుతూ ఉంటారో వాళ్ళకి 60 రూపాయలు, 90 రూపాయలు ఆ విధంగా మారుతూ ఉంటుంది. ఇప్పుడు స్టార్టింగ్ SGTగా మనం జాయిన్ అవుతున్నాం కాబట్టి మనకి 30 రూపాయల కటింగ్ అవుతుంది. Next professional tax. ఈ ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేది మనకి ఈ గ్రాస్లో నుంచి కటింగ్ అవుతుంది, కానీ ఇది మనకి రిటైర్మెంట్ అయినప్పుడు ఏ విధమైనటువంటి బెనిఫిట్ మనకు రాదు. కాకపోతే ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేది ఖచ్చితంగా కట్టవలసిన అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ EHF అంటే ఎంప్లాయ్ హెల్త్ ఫండ్. అంటే ప్రతి ఎంప్లాయ్ కూడా తన తాలూకా శాలరీలో నుంచి 225 రూపాయలు కట్ చేసుకుంటుంది. ఇది దేనికి ఉపయోగపడుతుంది? మన హెల్త్ పరమైనటువంటి ఏవైనా విషయాలు ఉంటే వాటికి హాస్పిటాలిటీ కోసం మనకి ప్రతి నెల 225 రూపాయలు కట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏవేవైతే కటింగ్ అవుతున్నాయో APGLI, CPS, GIS, professional tax, EHF, ఇవన్నీ టోటల్ అమౌంట్ చేస్తే మనకి డిడక్షన్స్ అంటే కటింగ్ అయిన అమౌంట్ ఎంత అవుతుందంటే 6,122 రూపాయలు అవుతుంది. ఈ మొత్తం గ్రాస్లో నుంచి ఈ ఏదైతే ఉందో డిడక్షన్ 6,122 రూపాయలు మైనస్ చేస్తే మనకి మిగిలేది ఏంటి, నెట్ శాలరీ అంటాం. ఇది ఎంత అవుతుంది, 40,815. అంటే ఈ 40,815 ఏదైతే ఉందో ఈ అమౌంట్ మనకి నెట్ శాలరీ. నెట్ అంటే ఏంటి, మనకి హ్యాండ్కి వచ్చేది, మన అకౌంట్లో పడేది 40,815. మరి మిగిలిన అమౌంట్ అంతా కూడా APGLI amount ఏమో APGLI అకౌంట్లోకి వెళ్తుంది, CPS amount ఏమో ప్రాన్లోకి వెళ్తుంది. ఈ విధంగా ప్రతిదీ కూడా మనం దాచుకున్నట్టే. కాకపోతే నెట్ శాలరీ మనకు వచ్చేది ఇప్పుడు ఎంత అవుతుందంటే 40,815. అంటే ఒక SGT employee ఇప్పుడు జాయిన్ అయితే తనకి గ్రాస్ శాలరీ ఏమో 46,937, నెట్ శాలరీ ఏమో 40,815. ఈ విధంగా మనకి ఎస్జిటికి సంబంధించి ఉంటాయి. మరి అదే ఎస్జిటి ఇప్పుడు ఎవరైనా ఎస్జిటికి రిటైర్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి బేసిక్ ఎంత అవుతుంది? 1,01,970 అని చెప్పాను. అందులో డిఏ ఎంత? 33.67% కదా, అది ఎంత అవుతుందంటే 34,334. అలాగే హెచ్ఆర్ఏ 10%గా మనం తీసుకున్నాం, అదెంత? 10,197. ఇవన్నీ కలిపితే ఇప్పుడు రిటైర్మెంట్ అయినటువంటి ఎంప్లాయ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ తాలూకా ఎస్జిటి శాలరీ 1,46,501గా ఉంటుంది. ఇది మనం చెప్పుకోవచ్చు. మరి కొంతమంది మనం మాట్లాడుకోవచ్చు, ఎస్జిటిగానే జాయిన్ అయినప్పటికీ కొంతమందికి శాలరీ వివరాలు అనేవి కొంచెం మారుతూ ఉంటాయి, ఒక 2-3 వేలు అటు ఇటుగా ఉంటాయి. ఎందుకనంటే ఈ హెచ్ఆర్ఏ ఏదైతే ఉందో దీని మీద బేస్ అయి ఉంటుంది. 10% వచ్చిన వాడికి ఇక్కడ ఒక అమౌంట్ వస్తుంది. అదే 16% ఉందనుకోండి, బేసిక్లో 16% అంటే నీకు ఎక్కువ అమౌంట్ అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా గ్రాస్ కూడా ఎక్కువ అవుతుంది. ఆ విధంగా హెచ్ఆర్ఏ మీద మనకి ఆధారపడి ఉంటుంది. మిగిలినవన్నీ కూడా ప్రతి ఎంప్లాయీకి కూడా ఎస్జిటికి ఒకేలా ఉంటాయి. అది మనము చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ విధంగా ఎస్జిటికి సంబంధించి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళ తాలూకా శాలరీ వివరాలు గురించి చెప్పుకోవడం అయితే జరిగింది. నేను చెప్పే వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.